హలో అండి, welcome to ismartinduworld. నేను ఈరోజు మీకైతే కృష్ణా జిల్లాలో vuyyuru గ్రామంలో వేంచేసిన శ్రీ శ్రీ పారుపూడి కనక చింతయ్య స్వామి అలాగే వీరమ్మ తల్లి తిరునాళ్ళు అయితే ప్రారంభమయ్యాయండి ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు నుండి. ఈ తిరునాళ్ళలో ఎలా ఏం చేస్తారు అనే దాని గురించి నేను మీకైతే ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు చూస్తున్నారు కదా, ఇలా అమ్మవారిని అత్తగారింటి దగ్గర నుంచి పల్లకీలో ఎక్కించడానికి స్వాగతిస్తారండి. ఆ ఊర్లో జనమే కాకుండా చుట్టుపక్కల గ్రామాల జనాలందరూ కూడా వచ్చి ఎదురుగండ దీపాలతో కాంతులతో అమ్మవారిని స్వాగతిస్తారండి. అమ్మవారికి పల్లకి అంటే చాలా ఇష్టమటండి. అమ్మవారు పల్లకీలో వెళ్తుంటే అది చూస్తుంటేనే చాలా కన్నుల పండుగగా అనిపిస్తుందండి. ఎలా అంటే అమ్మవారు ఒక చిన్న పాప అయితే ఎలా అయితే ఎగురుకుంటూ ఆడుకుంటూ నడుచుకుంటూ వెళ్తారో ఆ విధంగా వెళ్ళినట్టే అనిపిస్తుందండి అమ్మవారికి. నిజంగా మీరు చూస్తే నమ్మరు, అంత కన్నుల పండుగ అని చెప్పుకోవచ్చు. ఉయ్యూరుకే అతిపెద్ద పండుగ ఇది. సంవత్సరానికి పదిహేను రోజులు చేస్తారండి ఇది. మనం ఎదురుగండ దీపాలు, తిరుగండ దీపాలు అని రెండు ఉంటాయండి. ఎదురుగండ దీపం అంటే అమ్మవారు ఎప్పుడైతే పల్లకీలో ప్రారంభమవుతారో అప్పుడు మనం ఎదురుగా ఉండి ఇచ్చే దీపాన్నే ఎదురుగండ దీపం అంటారు. తిరుగండ దీపం అంటే ఉయ్యూరులో ఉన్న వాడలన్నింటినీ కూడా అమ్మవారు దర్శిస్తారండి. సో అమ్మవారు వెనకాలే ఉండి మనం ఆ దీపంతో, దీపపు కాంతులతో అమ్మవారికి స్వాగతిస్తూ ఉండాలి. అలా ఒక రెండు రోజులు పడుతుందండి మనకు మినిమం అయితే కనుక. అలా ఈ విధంగా మీరు చూస్తున్నారు కదా జనం ఏ విధంగా పోటెత్తారో. దీపపు కాంతులతో అలాగే పట్టుకొని తిరుగుతూ రెండు రోజులు అమ్మవారు వెనకే ఉంటారండి. సో దాన్ని తిరుగండ దీపం అంటారు. ఈ దీపాలు ఎలా ఇవ్వాలి అంటే ఎదురుగండ దీపమైనా తిరుగండ దీపమైనా మనం ఏ రోజైతే స్టార్ట్ అవుతున్నాయో ఆ రోజు ఉపవాసం ఉండాలండి. ఏదైనా సరే మీరు ఉపవాసం ఉండలేని పక్షంలో మీరు ఏదైనా వాటర్ లేకపోతే జ్యూస్ ఏదైనా తాగొచ్చు. తినే పదార్థాలు ఏవి తినకూడదండి. సాయంత్రం మీరు బయలుదేరేటప్పుడు ఇంట్లో పాలు పొంగళ్ళు పొంగించుకొని అమ్మవారి దర్శనానికి అయితే మీరు వెళ్ళాలండి. సో కొత్త బట్టలు కట్టుకొని వెళ్ళాలండి. ఇక్కడ ఒక ఆచారం ఉంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత దీపం పూజ చేసుకొని ఇలా అమ్మవారి కోసం అయితే ఇలా అందరం వేచి ఉంటామండి. ఎప్పుడైతే పల్లకీలో అమ్మవారు వస్తూ ఉంటారో అమ్మవారికి ఎదురుగండ దీపం అయితే అందరం చూపిస్తూ ఉంటామండి. అక్కడితో ఎదురుగండ దీపం ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోవచ్చు. తిరుగండ దీపం అని ఎవరైతే మొక్కుకుంటారో వాళ్ళు ఇంకా అమ్మవారి చుట్టూ ఎన్ని రోజులైతే అమ్మవారు తిరుగుతారో ఊరంతా ఆ విధంగా జనాలందరూ కూడా తిరుగండ దీపం ఇచ్చేవాళ్ళు ఉండిపోతారు. ఈ వాడలన్నీ తిరిగిన తర్వాత అమ్మవారిని ఇలా ఉయ్యాలలో ఊపుతూ ఉంటారండి. ఇది చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవనే చెప్పుకోవాలి. చాలా అందంగా ఉంటుందండి. ఈ అమ్మవారు సంతానాన్ని లేని వారికి కూడా సంతానం ఇస్తారు అనేది ఇక్కడ చాలా గట్టి నమ్మకం ఉందండి. ఇది ఏ విధంగా ఇస్తారు అంటే ఈ పదిహేను రోజుల్లో వచ్చే పౌర్ణమి రోజున ఉదయం నాలుగు గంటలకి సూర్యోదయానికి ముందే మనం ఏం చేయాలంటేనండి, స్నానం చేసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ చెరువు ఉంటుందండి. చెరువులో మూడు మునకలు మునగాలి. దాని తర్వాత మునకలేని వాళ్ళు కంపల్సరీగా ఏం చేస్తారు అంటే ట్యాప్ ఉంటుందండి, అక్కడ ట్యాప్ దగ్గర స్నానం చేయొచ్చు. అలా పాణాచారం అనే ప్రాసెస్ అనేది పట్టాలండి. ఆ విధంగా పడితే అమ్మవారి స్వప్నంలో అరటికాయలు కనిపిస్తేనేమో అబ్బాయిలని, అలాగే పూలు కనిపిస్తే అమ్మాయిలు పుడతారనేది ఒక ఇక్కడ గట్టి నమ్మకం ఉంది. ఎవరినైనా కనుక్కోండి. ఇంకా ఇలా మీ ఆ వీరమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుతున్నాను. అలాగే అమ్మవారి గురించి ఏవైతే విషయాలు ఉన్నాయో మంచి మంచి విషయాలు అయితే నేను మీ ముందుకైతే నేను తీసుకువస్తానండి వీడియో రూపంలో. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కూడా మీరు కామెంట్స్ రూపంలో మీరు నాకు తెలియజేయగలరు. తప్పకుండా వాటికి ఆన్సర్ చేయడానికైతే నేను ట్రై చేస్తానండి. Thanks for watching. Please like, share, subscribe ismart Hindu world channel. Thank you.